హాయ్ అండి, మొత్తానికైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇక పొద్దు పొద్దున్నే షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక ఈరోజు క్లైమేట్ అయితే బాగానే ఉంది, అంటే వాతావరణం అయితే బాగానే ఉంది. ఇక పూజ అయితే చేసుకుంటున్నాము. ఇక ఓపెన్ చేద్దాము, ఓపెన్ అయితే చేసేసాము. ఇక మళ్ళీ కూడా వర్షం అయితే పడుతూనే ఉంది కంటిన్యూస్గా, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మళ్ళీ కూడా వర్షం ఉంటుందేమో. ఈరోజు ఫుల్ వర్షం ఉండే అవకాశమే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. షాప్ అయితే మార్నింగ్ మార్నింగే ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇంకా నాకు ఈరోజు వ్యాపారం ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా మొదలు పెట్టాను, ఎవరు మనకు ఎంత ఎంత వచ్చింది కలెక్షను అనేది కూడా నేను మీకైతే చెప్తాను వీడియోలో. ఇదే అన్నమాట ఈరోజు మొదలుపెట్టాను. ఇక మంచి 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 ఇది ఉంటుంది ఈ వీడియోలో. ఓపెన్ అయితే చేయాలి, పూజ అయిపోయిందంటే ఓపెన్ చేద్దాము షాప్ అనేది. మొత్తానికి ఈ విధంగా అయితే మన అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ కూడా 2 రోజులు లేట్ అయితే అయిపోయింది వీడియో చేయడానికి, ఎందుకంటే సమయం లేనందువల్ల, ఇంకా మనం షాప్ పెట్టుకున్నాం కదా, షాప్లో ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉండి వీడియో అనేది కంటిన్యూగా చేయలేక ఇబ్బంది అయిపోతుంది. కానీ ఎలాగైనా వీలు కల్పించుకొని వీడియో అనేది చేయాలి, మీతో చాలా విషయాలు మాట్లాడాలి, మీతో అన్ని విషయాలను షేర్ చేసుకోవాలి. అవి కష్టాలు కానీ, నష్టాలు కానీ, బాధలు కానీ, సుఖాలు కానీ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటే కొంచెం మనసు రిలీఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో మళ్ళీ కూడా మీ ముందుకు రావడం జరిగింది. ఇక చాలామంది మన సబ్స్క్రైబర్సు అన్న మీ షాప్ గురించి వీడియోస్ పెట్టన్నా అని అడిగారనమాట. ఇక షాప్ గురించి పెట్టడానికి ఏంటంటే మనమైతే పెట్టుబడితో, అంటే మనం ఏదో కొద్దో గొప్ప మనకున్న కాడికి పెట్టుబడి పెట్టి కొన్ని రకాల సరుకులను అయితే చేసుకొని మనమైతే షాప్ అయితే స్టార్ట్ చేస్తాం. ఇది పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఒకే రోజులో ఎవరు కూడా సక్సెస్ అయిపోలేరు, కొన్ని ఫెయిల్యూర్స్ అయితేనే సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ప్రస్తుతానికైతే మనకు వ్యాపారం అయితే డల్గానే ఉంది, ఎందుకంటే మనం పెట్టి వారం రోజులు కూడా కాలేదు. ఇక రేపటికి వారం అవుతుంది మనం షాప్ అనేది, అంటే ఈరోజు కాబట్టి, ఈరోజు చూస్తున్నారు కాబట్టి మీరు ఈ రోజుకైతే మనకు వారం అవుతుంది. ఇక ఈ వర్షం ఆ రోజు నుంచి కూడా వర్షం, ఈరోజు కూడా మళ్ళీ విపరీతమైన వర్షం వచ్చింది. అంటే నిన్న ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఈ వర్షం అయితే వదిలేలా లేదు మనల్ని. మనము ఏదో చేసే అంటే మనకు ఎట్లా ప్రతిరోజు ఇదేం మనకు మెయిన్ సెంటర్ ఏం కాదు కాబట్టి మనకు ఎవరో ఎప్పుడో ఒకప్పుడు ఒకరో ఇద్దరో వస్తూ ఉంటారన్నమాట. దానికైతే ప్రాబ్లం లేదు, బాధపడాల్సిన పని కూడా లేదు. ఏదో మనం మన ప్రయత్నం మనం చేస్తుంటే మనకు దేవుడు తోడొచ్చినట్లు. ఏది లేకుండా ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి చేయడం మేలు కదా. ఇట్లయితే మనకు ప్రస్తుతానికి షాప్ అయితే రన్ చేస్తున్నాను.
ఇంకా చాలామంది ఏంటంటే మనకు ఎంత ఖర్చు అయిందన్నా, మీకు సరుకులు ఎలా తెచ్చారు అనేసి అయితే అడిగారనమాట. ఇక మనకు ఖర్చు అయితే భారీగానే అయింది. దాదాపు మనము 20,000 రూపాయల వరకు కూడా సరుకులు అంటే మనం చిన్నగానే స్టార్ట్ చేసాము. మన దగ్గర డబ్బులు తక్కువ ఉండడం వల్ల ఏంటంటే దాదాపు 20 నుంచి 30 వేల మధ్యలో మనం సరుకులు అనేది తెచ్చి మనమైతే స్టార్ట్ చేయడం జరిగింది. ఇక వాటినే మనం కొనసాగిస్తూ అంటే కొద్దిగా ఏదైనా మనం సేల్ చేసుకుంటే ఒక 5,000కో 10,000కో మళ్ళీ కూడా ఆ డబ్బులు తీసుకెళ్ళి సరుకులు తెచ్చి మళ్ళీ కూడా మనం చేయొచ్చు అనే ఉద్దేశంతో మొదలు పెట్టాము. ప్రస్తుతానికైతే నడుస్తూ ఉంది. ఇంకా మనం అంటే మనకి ఇంకా రావాలి, జనాలు బాగా రావాలంటే అలవాటు పడాలన్నమాట. చిన్న గల్లీ కాబట్టి ఇక్కడే మనకు 2 అంగిళ్ళు 3 అంగిళ్ళు ఉన్నాయి. వరుసకు తీసుకుంటే 3, నాది రెండో అంగిడి, తర్వాత నా తర్వాత మళ్ళీ కూడా అవి ముందు పాతవి అనమాట, నేను కొత్తగా పెట్టాను. కాబట్టి ఏంటంటే జనాలు రావడానికి మన షాపు కొంచెం బాగా జరగడానికి కొంచెం సమయం అయితే పడుతుంది, టైం పడుతుంది. కాబట్టి మనం అప్పటి వరకు కూడా బాధపడాల్సిన పని అయితే లేదు. ఈ వర్షం మటుకు ఉండట్లేదు, ప్రతిరోజు వర్షమే, ప్రతిరోజు వర్షమే. నిన్న ఒక్కరోజు ఏమో కొద్దిగా గ్యాప్ ఉన్నింది, ఈరోజు మళ్ళీ కూడా మొదలైపోయింది వాన. అప్పటి నుంచి మొదలయ్యి వాన అయితే పడతా ఉంది. ఇట్లయితే మనకు ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉందన్నమాట సిచ్యువేషను. కానీ ఏం చేద్దాం, ఏం చేయలేము. ఇంకా లైవ్ పెడదాం అనుకుంటున్నాను. మీరు ఎవరైనా సరే లైవ్ చేద్దాం అనుకుంటే, అంటే లైవ్లో ఇంట్రెస్ట్, మీరు లైవ్ పెట్టండి అన్నా మేము లైవ్లోకి వస్తామంటే కూడా కామెంట్స్లో చెప్తే నేను లైవ్ అయితే పెడతాను. నా దగ్గర ప్రస్తుతానికి మంచి మైక్ అయితే లేదు, మంచి మైక్ తీసుకోవాలి, మైక్ తీసుకొని స్టార్ట్ చేయాలన్నమాట. కాబట్టి మైక్ అనేది మనం తీసుకోవాలి, మైక్ తీసుకొని చేయాలి. ఇక ఈ విధంగా మనమైతే మొదలు పెట్టాము. రోజు ఇప్పుడైతే నేను కూర్చొని ఉన్నాను, షాప్లోనే కూర్చొని, మొన్న కూడా నేను చూపించాను కదా వీడియో. ఇట్లయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇంకా ఏమేమో వీడియో చేయకముందు ఏంటంటే ఏమేమో చెప్పాలా, ఏమేమో మాట్లాడాలా అని అనుకుంటాము. కానీ వీడియోలోకి వస్తే ఏంటంటే ఏం అర్థం కాదు, ఏం మాట్లాడాలా ఏం చేయాలనేది మొత్తం ఏం తెలియదు అనమాట. అట్లయితే ఉంది పరిస్థితి. కొంతమంది ఏంటంటే మనము సక్సెస్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయి. యూట్యూబ్లో కూడా అంత ఈజీ ఏం కాదు సక్సెస్ అవ్వడానికి. అంటే ఎన్నో రకాలుగా మనము అంటే అందరూ చేసేది లేకుండా మనం డిఫరెంట్గా చేస్తేనే అప్పుడే మనకు సబ్స్క్రైబర్స్ అయితే వస్తారనమాట, మన వీడియోస్ని చూస్తారు. మీరు ఎందుకన్నా ఇంకా వీడియో పెట్టలేదని కూడా అడుగుతారనమాట. కానీ ఏంటంటే నేను వీడియో మనకేం స్క్రిప్ట్ కాదు, ఇది ఉన్నది ఉన్నట్లు మాట్లాడేదే కాబట్టి మనకు నేను ఆ వీడియో స్టార్ట్ చేయకముందు ఏమనుకుంటానంటే అబ్బా ఈరోజు ఏమేమో చెప్పేలా మాట్లాడేలా మన వాళ్ళందరితో అనుకుంటాను. కానీ వీడియోలోకి వస్తే ఏమీ అసలు గుర్తుకు రాదు, మాట్లాడాలి ఏం మాట్లాడలేదు, ఏ టాపిక్ గురించి మాట్లాడాలో కూడా తెలియదు అనమాట. కాబట్టి ఏదో చెప్తానులా, ప్రతిసారి సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని అడిగేది బాగుండదు. వీడియో చూస్తున్న వాళ్ళు మీరే సపోర్ట్ చేస్తారు, నాకు తెలుసు ఆ విషయము. ఈ విధంగా అయితే మనం ప్రస్తుతానికి మార్నింగ్ అయితే షాప్ ఓపెన్ చేసాము. షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఇప్పుడు మధ్యాహ్నం అయితే అవుతుంది. ఎవరో ఒకరిద్దరు వస్తూ ఉంటారు, కంటిన్యూగా వస్తూ ఉంటారని చెప్పను. ఎందుకంటే ఇప్పుడు మనకు రోజు ఒక 200-300 రూపాయల వ్యాపారం జరిగితే చాలా అనిపిస్తుంది ప్రాణానికి. ఎందుకంటే ఇప్పుడు కొత్త కాబట్టి మనకు కూడా ఇక్కడ రారు కాబట్టి జనాలు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఇట్లయితే ఉంది ప్రస్తుతానికి. సరే, మనం ప్రయత్నం అయితే చేస్తున్నాము. మన ప్రయత్నానికి మీరు తోడు, దేవుడు కూడా తోడు. ఇదే అనమాట మొత్తానికి. ఈ విధంగా అయితే నేను ఈ బ్లాగ్లో మీకు ఏమేమో చెప్పాలనుకుని నాకేం గుర్తు రావట్లేదు. అందులో కొంచెం మాట్లాడేదానికి కూడా కొంచెం ఫియర్గా ఉంది. అదే చెప్తానులో పెద్దోళ్ళు స్టేజ్ ఫియర్ అని, అట్లా కొంచెం మాట్లాడేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఎలా మాట్లాడాలా ఏంటనేది కూడా మనకు తెలియట్లేదు. అన్నీ బాగా ఫ్లూయెంట్గా నేర్చుకొని అంటే బాగా మీతో మాట్లాడడానికి సమయం అయితే కేటాయించాలి. దీంతోపాటు మంచి మంచి వ్లాగ్స్ కూడా కంటిన్యూ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే మంచి మంచివి అనమాట. షార్ట్ వీడియోలు కూడా పెడదాం అనుకుంటున్నాను, లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు లైవ్కు రండి అని కామెంట్స్ చేస్తే కనుక తప్పకుండా లైవ్ చేద్దాము. లైవ్ చేసి మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేయడానికి, మంచి మంచి కంటెంట్ అందించడానికి కూడా ప్రయత్నిస్తాను. మొత్తానికైతే ఈ వ్లాగ్ అయితే ఇదే అన్నమాట. తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను.